ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకి ఏదైనా ఒక గొప్ప విషయం జరిగే ముందు అమ్మవారు చిన్న చిన్న సంకేతాలతో మనకి చెప్తూ ఉంటుంది. అది ఎలాగా అంటే ప్రకృతి అమ్మవారని చెప్పబడింది మన శాస్త్రాల్లో. కాబట్టి చిన్న చిన్న సంకేతాలతో నీకు గొప్ప విషయం జరగనుంది కాబట్టి నువ్వేం దిగులు చెందకు. అలాగే మనకి ఏదైనా ఒక ఆపద వచ్చే ముందు కూడా అమ్మవారు చెప్తుంది. కాబట్టి ఈ సంకేతాలు అసలు ఎటువంటి వచ్చినప్పుడు ఎటువంటివి జరగనున్నాయి, ఒకవేళ నిజంగా మనకి ఏదైనా చిన్నపాటి ఆపద వస్తుంది అన్నప్పుడు దానికి మనం దాని నుంచి బయటపడడానికి ఎటువంటి వాటికి అమ్మవారి నామంలో ఏ నామం చేసుకొని లేకపోతే ఏ దానం ఇచ్చి గోవుకి ఏ తినిపించి మనం ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇక శుక్ర సంబంధించినటువంటి దోషం అధికంగా ఉన్నప్పుడు కలిగేటువంటి సంకేతాలు ఏమిటి అంటే, ఆ మహాదశ వస్తుంది, లేనట్లయితే ఆ గోచారంలో శుక్రుడు పాడయ్యాడు. అలాంటప్పుడు మనకు ముందుగా ప్రకృతి కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటుంది. అమ్మవారి రూపంలో సంకేతం ఇవ్వడం కానివ్వండి, అది మంచి కావచ్చు, మనకి ఇబ్బంది కలగబోతుందని చెప్పడం కావచ్చు, స్వప్న రూపంలో కావచ్చు. అలా వస్తాయి అంటే ముఖ్యంగా శుక్రుడు స్త్రీలకు కారకుడు కాబట్టి స్త్రీ దోషము అంటారు. శుక్రుడు ఎవరికైనా జన్మజాతకంలో పాడైతే అలాంటప్పుడు ముఖ్యంగా పురుషులకి ఏంటంటే వివాహం విషయంలో ఇబ్బంది రావడం కానివ్వండి, స్త్రీలతో ఏదో గొడవ అవడం కానివ్వండి, స్త్రీల మూలంగానే కోర్టు కేసెస్ అవడం కానీ జరుగుతూ ఉంటాయి. అయితే దీనికంటే ముందు మనకు ఒక సంకేతం వస్తూ ఉంటుంది. అలాగా చూసుకున్నట్లయితే ఏదైనా మంగళకరమైనటువంటివి లేకపోతే ఏదైనా అందంగా ఉండేటువంటి వస్తువులు కావచ్చు, ఖరీదైనటువంటివి కావచ్చు, కొంత డ్యామేజ్ అవడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. Because of Venus అనేటువంటిది ఏదైతే ఉందో అది అందానికి, ఖరీదైనటువంటి వాటికి, లగ్జరీస్కి, వాహనాలకి, స్త్రీకి కారకు సంబంధించినటువంటిది శుక్రుడు. కాబట్టి అంటే అలాగా జీవిత భాగస్వామి హెల్త్ కొంతవరకు డిస్టర్బ్ అవడం, శుక్రుడు ఎక్కడో డిస్టర్బ్ అవుతున్నాడు అని అర్థం మన జన్మజాతకంలో. అలాగే మనం విలువైనటువంటిది ఏదో టక్కన మిస్ అవ్వడం కావచ్చు, లేకపోతే కొంతమంది డైమండ్స్ మిస్ అవుతూ ఉంటాయి. అంటే సంథింగ్ శుక్ర సంబంధించింది ఏదో నెగటివ్ గా అక్కడ మీకు రోల్ ప్లే చేస్తుందని అర్థం చేసుకోవాలి.
అదేవిధంగా మనకు ఒక్కోసారి చూడండి స్వప్నంలో వస్తూ ఉంటుంది. అంటే అట్లాగా కొంతమంది చెప్తూ ఉంటారు, ఏమంటే నాకు నేను ఏదో విలువైన వస్తువు తీసుకెళ్తుంటే పడిపోయినట్టుగానే వెతికినా దొరకనట్టుగా అనిపించింది ఆర్ సంథింగ్. ఒక్కొక్కసారి అమ్మవారి ఆలయంలో నేను వెళ్దాం అనుకుంటుంటే నాకు ఒక అతను చెప్పాడు ఒకసారి, ఏమంటే నేను అమ్మవారి ఆలయంలోకి వెళ్తున్నాను అనగా తలుపులు మూసేసినట్టుగా నాకు స్వప్నం వచ్చిందండి అని. వెంటనే నేను ఏమన్నా అంటే, అయ్యా నీకు శుక్ర సంబంధించింది ఏదో నీకు ఇబ్బంది ఉన్నట్టు ఇమ్మీడియట్లీ వెళ్ళి నేను అమ్మవారి దర్శనం చేసుకో అన్నప్పుడు అతనికి చూడండి, ఎప్పుడైనా మాకు ఒక సంకేతం వచ్చినప్పుడు దానికి సంబంధించిన రెమెడీ ఇమీడియట్లీ చేసుకున్నాం అనుకోండి, ఆ విషయం జరుగుతుంది. ఏదైనా ఒక నష్టం కానీ చిన్న మొత్తంలో జరుగుతుంది అనమాట. అప్పుడు అతనికి పెద్ద నష్టం కలగాల్సినటువంటి చిన్న నష్టంతో పోయింది. అట్లా ఏంటంటే మనకి స్వప్న రూపంలో ఒక్కోసారి స్త్రీలతో గొడవ అవుతున్నట్టు, లేకపోతే ఒక అతనికైతే డబ్బులు చిరిగిపోయినట్టుగా వచ్చింది. అప్పుడు ఆ నెక్స్ట్ చూసుకుంటే అతనికి ఆ కొద్ది వారం 10 రోజుల్లోనే ఏమైందంటే అతనికి మనీ బ్యాంక్ నుంచి ఎవరో హ్యాక్ చేయడము ఇట్లాంటివి జరిగాయి. అంటే ఏంటి అంటే శుక్రుడు మనీ కారకుడు, స్త్రీలకి కారకుడు, అందమైన వస్తువులకు కారకుడు, లగ్జరీ ఐటమ్స్ కారకుడు, వాహనాలకు కారకుడు, వీటన్నిటికీ సుఖాలకు కారకుడు. వీటన్నిటికీ ఏదో ఇబ్బంది పడుతున్నట్టుగా మీకు అనిపించినా, లేకపోతే మీకు అటువంటి సిమ్టమ్స్ మీ లైఫ్ లో జరుగుతున్నా, అంటే ఎక్కడికో వెళ్తున్నారు, ఓ పని మీద వెళ్తున్నప్పుడు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆపుతుంది వద్దు వద్దు అని, సంథింగ్ శుక్ర సంబంధించినటువంటిది ఏదో నెగటివ్ గా మీ జన్మజాతకంలో ఉంది అని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఏమిటి, అక్కడితో మనీ పోబోతుంది, మనీకి సంబంధించిన ఇబ్బంది కలగబోతుంది, శుక్రుడు మనీకి కారకుడు కాబట్టి. అదేవిధంగా శుక్రుడు జీవిత భాగస్వామితో పాటు నాడీ ఆస్ట్రాలజీలో చెల్లెల కారకత్వంగా కూడా చెప్తూ ఉంటాడు. అందుకే మనకి మన వాళ్ళు వీటిల్లో మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే స్త్రీ అనేటువంటిది బాధపడకూడదు, తనను బాధ పెట్టేలా ఏది చేయకూడదు. ఎందుకంటే తను బాధపడుతుంది అంటే ఆటోమేటిక్ గా మనకి శుక్ర సంబంధించిన ఎనర్జీస్ తగ్గుతాయి. ఎప్పుడైతే శుక్రుడు ఎనర్జీ తగ్గుతుందో లగ్జరీ, మనీ, కంఫర్ట్స్ ఇవన్నీ కూడా డౌన్ అవుతూ వస్తుంటాయి. కాబట్టి ఇటువంటి సంకేతాలు వస్తున్నాయి. అప్పుడు మీరు ఏం చేయాలి, ఏ దానం ఇవ్వాలి, ఏ గ్రహానికి ఆరాధన చేసుకోవాలంటే ముఖ్యంగా కేతువు కుజ గ్రహాలకు ఆరాధన చేసుకోవాలి. గోవుకి పర్టికులర్ గా మీరు గ్రాసం తినిపిస్తూ ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః అనే నామస్మరణ ఎక్కువ చేస్తూ ఉండాలి. అందులో ముఖ్యంగా ఏ గోవుకైనా తినిపించవచ్చు, తెల్ల గోవు తినిపిస్తే ఇంకొంచెం ఎక్కువ ఫలితం ఉంటుంది. అందులోని దేశీవాలి గోవులకు తినిపించాలి. చాలా మంది తెలియక నువ్వులు ఇలాంటివి తినిపిస్తారు, నువ్వులు తినిపించకూడదు పొరపాటును కూడా. తీపి చపాతీలు తినిపించడం ద్వారా మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ఆగ్నేయంలో కొన్ని మొక్కలు పెంచుకోవడం కానీ, ఆగ్నేయంలో కొంత గ్రీన్ బల్బ్ పెట్టడం కానీ, ఇవన్నీ ఏంటంటే కొంచెం మీకున్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది కొంచెం పాజిటివ్ గా ఫలితం ఇవ్వడం అనేటువంటిది ప్రారంభమవుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవి ఏవైతే సంకేతాలు చెప్పుకున్నామో ఇవి మీరు బాగా అర్థం చేసుకోండి. దీన్ని చాలా క్లియర్ గా అర్థం చేసుకోవాలి ఈ సంకేతాన్ని. దీనికి కొంత అనుభవం కావాలి. ఈ అనుభవానికి ఒక చిన్న కథ చెప్తాను.
ఎలా అంటే దీన్ని నిమిత్త శాస్త్రం అంటారు. ఒక గురువు గారు శిష్యులందరికీ పాఠం చెప్తున్నాడు. ఒక ఆవిడ పరిగెట్టుకొని వచ్చింది, ఏమండి మా అబ్బాయి కనిపించట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అన్నది. అనగానే ఇటువైపు నుంచి ఆవిడ వచ్చి చెప్పింది, ఈ ఎడం వైపు నుంచి గురువు గారి యొక్క భార్య వచ్చింది. అక్కడికి వచ్చి మన బావిలో నీళ్లు తోడుతూ ఉండగా, బకెట్ తోడుతూ ఉంటారు కాబట్టి బావిలో తోడుతూ ఉండగా తాడు తెగిపోయి బావి లోపల బకెట్ పడిపోయింది అని చెప్పింది. వెంటనే అక్కడ ఉన్న శిష్యుడు అక్కడ లేచి ఇంకా అబ్బాయి రాడు, వెనక్కి వెళ్ళిపోయాడు అని చెప్పారు. చెప్పగానే గురువు గారు కాదు కాదు తప్పు, ఆ అబ్బాయి వస్తాడమ్మా, ఖచ్చితంగా వస్తాడు ఆ అబ్బాయి, నేను టెన్షన్ పడకుండా మీరు వెళ్ళండి, అమ్మవారి నామస్మరణ చేసుకుని పంపించేశాడు. వెంటనే శిష్యుడు అన్నాడు, గురువుగారు నిమిత్తం పరంగా ఆవిడొచ్చిన సమయానికి గురువుని వచ్చి తెగిపోయిందని చెప్పింది కదండి, మరి బంధం తెగిపోయినట్టే కదా అన్నాడు. అన్నప్పుడు గురువు గారు ఏం చెప్పారంటే, అలా కాదు నాన్న, దాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. అక్కడ ఏమిటి, వాటర్ is mother. Water అంటే ఏంటి, తల్లి. జ్యోతిష్ శాస్త్ర పరంగా చంద్రుడు తల్లికి కారకుడు, చంద్రుడు వాటర్ కారకుడు. కాబట్టి ఆ వాటర్ నుంచి వేరు చేస్తున్నటువంటి చిన్న బకెట్ నుంచి వేరు చేస్తున్నాం మనం. వాటర్ నుంచి కొంచెం తీసుకుని ఆ చిన్న బకెట్ లో ఉన్న వాటర్ is పిల్లడు అనుకుందాం కాసేపు, అందులోంచి వేరు చేస్తున్నటువంటి బకెట్ ఏదైతే ఉందో తాడు తెగడం ద్వారా మళ్ళీ వెళ్ళి అందులోకి కలిసిపోయింది, వేరు అవ్వకుండా. ఆవిడ వచ్చి మా పిల్లడు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని అనుకున్నది. కానీ ఇక్కడికి వచ్చి ఈవిడ చెప్పింది గురువుని, ఏమని, మళ్ళీ వెళ్ళి దానిలోనే కలిసిపోయే వాటర్ అంటే ఏమిటి, వాటర్ లో వాటర్ కలిసిపోయింది కాబట్టి పిల్లవాడు వచ్చి తల్లితో కలుస్తాడనేటువంటి చెప్పాలి కానీ తెగిపోయిందని చెప్పకూడదు. ఒకవేళ ఏదైనా ఒక పర్సన్ వచ్చి వాళ్ళ జీవిత భాగస్వామి దూరంగా వెళ్ళిపోయింది అని అన్నప్పుడు మాత్రమే తెగిపోతుందని చెప్పాలి. ఎందుకంటే భార్యాభర్తల సంబంధం అనేటువంటిది ఒక బకెట్ ఒక తాడు కలిస్తే నీళ్ళు తీసుకోగలం. సో ఆ రిలేషన్ తెగిపోయింది అక్కడ, కాబట్టి అక్కడ తెగిపోయిందని చెప్పాలి, ఈ కేసులో కలుస్తారని చెప్పాలని చెప్పని ఆ గురువు గారు ఆ అబ్బాయికి అలా చెప్తాడు. అయితే ఇక్కడ పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకునేటప్పుడు మీరు మన జాతచక్రంలో చూడండి, ఈ దశ ఈ మహాదశ నడుస్తుంది, ఈ యొక్క అంతర్దశ నడుస్తుంది. ఇప్పుడు నేను తీసుకునేటువంటి బిజినెస్ డెసిషన్ కావచ్చు, వివాహం కావచ్చు, గృహం కొనుక్కోవడం కావచ్చు, వాహనం కొనుక్కోవడం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నప్పుడు మనం వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఈ సంకేతాలు ఏదో అరకొరగా వచ్చినప్పుడు మీరు పెద్దగా పట్టించుకోకూడదు. కానీ అదే సంకేతం 2-3 సార్లు ప్రతిసారి మీకు నెగిటివ్ గా వస్తుంటుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఏమిటి, మనకి అమ్మవారు మన మీద ఉండేటువంటి, మనమందరం పిల్లలం కాబట్టి ఆ భగవంతుడికి దాంతో ఏంటంటే ఆ సంకేతం ఇస్తూ ఉంటుంది, స్వప్నం రూపంలో ఇస్తూ ఉంటుంది, అదేవిధంగా బాహ్యంగా మనుషుల రూపంలో ఇస్తూ ఉంటుంది, ఒక ఫోన్ కాల్ రూపంలో ఇస్తూ ఉంటుంది. అలా ఇస్తున్నప్పుడు మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి. దీన్ని నిమిత్త శాస్త్రము అంటారు. ఈ రకంగా చేసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి యొక్క నామాన్ని నిత్యం పఠిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.